Hello friends, welcome to Elip Property. Friends, మన Kondapur లొకేషన్లో ఉన్న hundred feet రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక కమర్షియల్ ప్రాపర్టీలో ఒక కమర్షియల్ షటర్ ఉన్న స్పేస్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న బిల్డింగ్లోనే మన గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకి కమర్షియల్ స్పేస్ ఉన్న షటర్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. అండ్ ఆ ప్రాపర్టీకి కనెక్టెడ్గా ఉన్న అప్రోచ్ hundred feet road అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి మన Kondapur లొకేషన్లో My Home మంగళకి బ్యాక్ సైడ్ అవుతుందండి. అండ్ ఇంకొక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ ఏదైతే ఇండీస్ వివా సిటీ ఏదైతే గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ ఉందో ఆ ప్రాజెక్ట్కి పక్కనే మనకు hundred feet రోడ్కి కనెక్టెడ్గా ఈ కమర్షియల్ స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు ప్రాపర్టీకి సంబంధించిన కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. Approach road, present property shutter సంబంధించిన స్పేస్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు కమర్షియల్ స్పేస్ అనేది షటర్ రూపంలో కన్స్ట్రక్షన్ చేసి మిగతాదంతా రెసిడెన్షియల్గా అపార్ట్మెంట్ flats అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అండ్ పార్కింగ్ అంతా సెల్లార్లో ప్రొవైడ్ చేశారు. అండ్ టోటల్ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి NORTH ఫేసింగ్ అండి. మనకు సేల్కి వచ్చిన కమర్షియల్ స్పేస్ యొక్క సైజ్ వచ్చేసి twelve seventy five square feet, పన్నెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీటు. ఇది సెల్లార్ కార్ పార్కింగ్ స్పేసు మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. కింద మనకు ఆఫీస్ లేదా వాచ్మెన్కి సంబంధించిన రూమ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి ఎలివేటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. మనకు స్పేస్ అయితే మనకు గ్రౌండ్ ఫ్లోర్లోనే లొకేట్ అయ్యి ఉంది. ఇది HMDA RERA అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ ప్లస్ కమర్షియల్ స్పేస్ కాబట్టి మనకు ఈ ప్రాపర్టీ కమర్షియల్ స్పేస్ని పర్చేస్ చేసుకోవడానికి bank loan facility కూడా అవైలబుల్ ఉంది. అండ్ డైరెక్ట్ మనకు కమర్షియల్ స్పేస్ సంబంధించిన ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది కామన్ కారిడార్ స్పేస్ అండి, మీకు కవర్ చేస్తుంది. ఈ షటర్ ఇన్సైడ్ ఏదైతే స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానో ఈ స్పేసే అండి మనకు సేల్కి అవైలబుల్ ఉంది. మొత్తం మనకు పన్నెండు వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్ విత్ వాష్రూమ్ తోటి ఈ కమర్షియల్ స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఎవరైతే మనకి ఇండివిజువల్గా చిన్న చిన్న స్కేల్లో బిజినెస్ లేదా సర్వీస్ సంబంధించిన షాప్స్ కానీ లేదా మన జ్యువెలరీ, బేకరీ, ఫుడ్ అండ్ బేవరేజెస్లో మనకు కమర్షియల్ స్పేస్ కోసం పర్చేజ్ చేయడానికి తిరుగుతున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని కమర్షియల్ స్పేస్ మీద ఇన్వెస్ట్ చేయాలని సర్చ్ చేస్తున్న వాళ్ళకు కూడా ఈ మంచి Prime location అండి. చుట్టూ మనకు ఒక high rise gated community apartment projects అనేటివి ఒక హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే టూ త్రీ ప్రాజెక్ట్స్ లొకేట్ అయి ఉన్నాయి. అండ్ మనకు ఫ్లోటింగ్ కూడా బాగుంటుంది. Hundred feet road, road access కూడా మనకు మంచి Prime లొకేషన్లోనే ఈ కమర్షియల్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి, వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఈ కమర్షియల్ స్పేస్కి UDS వచ్చేసి thirty five square yards వచ్చిందండి. ఈ మనకు ఇన్ఫర్మేషన్ నచ్చినది మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.